అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, లైలతుల్ ఖద్ర్ జాగారపు రాత్రిలో ప్రవక్త వారి యొక్క సాంప్రదాయం ప్రకారం ఈ దువాను మనం పఠించడం తప్పనిసరి. దీని గురించి మనము ఒక హదీస్ని చూసినట్లయితే దీని యొక్క వివరణ ఈ విధంగా వస్తుంది. అమ్మ ఆయిషా రదియల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం, ఓ దైవ ప్రవక్త, నేను నేను ఒకవేళ లైలతుల్ ఖద్ర్ అంటే ఘనమైన రేయి ఏదో కనుక్కోగలిగితే ఆ రాత్రి నేను ఏమని ప్రార్థించాలి, కాస్త చెబుతారా అని అడిగారు ఆయిషా రదియల్లాహు తాలాను వారు. దానికి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రార్థించమని చెప్పారు. ఆ పలుకులు ఈ విధంగా ఉన్నాయి. అల్లాహుమ్మ ఇన్నక అఫున్ తుహిబ్బుల్ అఫ్వా ఫఅఫు అన్ని. దీని యొక్క అర్థం ఏమిటంటే, అల్లాహ నీవు అమితంగా మన్నించేవాడవు, మన్నింపును ఇష్టపడతావు, కనుక నన్ను మన్నించు. అంటే ఈ దువా ద్వారా మనము మన యొక్క పాపాలను మన్నింపు కోసము అల్లాహ్తో వేడుకోవడం జరుగుతుంది. అంటే అల్లాహ్ మన్నించడానికి ఎక్కువగా ఇష్టపడతాడని ఈ హదీస్ ద్వారా తెలుస్తుంది. ఎవరైతే లైలతుల్ ఖద్ర్ రాత్రులలో జాగారం చేస్తున్నారో వారు తప్పకుండా ఈ దువాను ఎక్కువగా పఠిస్తూ ఉండండి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తలుచుకుంటే తప్పకుండా మీ యొక్క చిన్న చితక పాపాలు మరియు మనస్ఫూర్తిగా తలుచుకున్నట్లయితే పెద్ద పాపాలను కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తప్పకుండా క్షమిస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ జాగారపు రాత్రులు అన్నీ జాగారం చేసి ఈ యొక్క దువాను తప్పకుండా పాటించే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.